ఊరు?
హిమ్మత్ నగర్ ఒకటేసారి అయినది పత్తి. 6 ఎకరాల పత్తి పెడితే కౌలు పడితే ఏం రాలే, 7,000 పడ్డది. ఇప్పుడు
ఎంత?
6,900 పడ్డది. సీసీఐ సెలెక్ట్ కాలే, తీసుకొని అంటాను.
మీరు కౌలా?
కౌలు రైతులు ఎట్లా దాన్ని ఇద్దరు లాసే, రైతు అయితే లాసే. గవర్నమెంట్ కొంటే మనకు ఆధార్ కార్డుతో కొంటే మాకు ఏమైనా లాభం అవు. ఆధార్ కార్డుతో కొంటలేడు కానీ మాకు ఇబ్బంది అవుతుంది. ఇక లేని వాళ్ళకు సొంత భూములకు ఎంతైనా లాసే సారు, ఏదైనా లాసే, రైతే లాస్ ఈసారి. ఇంకా ఎక్కువ వాడన్నా కానీ నిత్తు వాడి వరకే సరిపోయింది. ఇలా ఏంటంటే ఇలా మార్కెట్ స్టార్టింగ్లో 7,000 అవుతుందా, ఇంత గుంజుకొచ్చారు. సీసీఐ మొత్తం నిత్తు మునుపంటే ఆధార్ కార్డు ఏం లింక్ లేకుండా తీసుకున్నారు. ఈసారి ఏమవుతుంది, ఆన్లైన్ చేసుకోవచ్చు, ఇంకా స్టార్ట్ బుక్ చేసుకున్నాడు, ఆడ వెనక కాయం మచ్చ వచ్చినాక మళ్ళీ వాపసులు పోడు, చాలా ఇబ్బంది చేస్తారు. కిరాయిలు కైకిలో మనం సరిపోతుంది సార్. నిత్యం ఈసారి వేసిన కైకిలో మనం దూరావు అయితే ధర అయినా పడదు సార్.
ఆడు
లేదా ఉదారి ఇక్కొచ్చారు చైర్మన్ కాబట్టి ఇంతనన్నా ఇతనన్నా కొద్దిగా కంట్రోల్ చేస్తారు. ఇక ఇంతకన్నా తక్కువ అయితే రైతుకైతే ఏం తెలియదు సార్. లేదు
కౌలు.
కౌలు అయితే మా ఘోరం ఇక.
ఎకరే భూమి ఉంది. ఇక ఇప్పుడు ఏది అది 2 క్వింటాలు కూడా కాదు. అందుకే వేస్ట్గా అయింది. ఇక్కడికి వచ్చి ఇప్పుడు పని అని కదా ఆడ 7,000 6,000 పెడతారంటే ఇయ్యలే. ఇలా ఇంకా 5-6 వేలు ఎక్కువ, వందలు ఎక్కువ పడతాయి కదా వచ్చినాం. ఏమి లేదు. కైకిలి మునిగినాం, ఇది దాకా వచ్చి కిరాయి మునిగినాం, ఏమి లేదు.
సరే, రేట్ ఎట్లా పడ్డదమ్మా?
6,200.
నువ్వైనా మాట్లాడమ్మా.
మాది వేస్ట్ అక్కడ ఇచ్చుకున్నాం మేము.
మీ ఎట్లా ఎట్లా?
కూళ్ళకు రాలేదు అంటే ఇది ఇంత దూరం వచ్చింది. ఆ ఊళ్ళో పెడతాను 6,200. ఇటు ఇక్కడ దాకా వచ్చినాం వీటికి 6,200 పెట్టిర్రు, రేటు తక్కువ పెట్టిర్రు. ఇక్కడ రాక వచ్చినాం. ఇప్పుడు మాకు ఏరిన పైసలు కూడా వస్తుంది. మేము 6,600 700 దాకా పడుతుంది అనుకున్నాం. ఒకళ్ళు 6,200 పెడతా ఇవ్వలేదు మేము.
ఇప్పుడు రా.
అక్కడ అంత ఇక్కడ మళ్ళీ 100 రూపాయి ఖర్చు, ఇవన్నీ ఎంత ఖర్చు అవుతుంది మాకు. ఆసానికి ఏమి మిగులుతుంది వేస్ట్గా. ఏమో సంతలో కౌలు వాళ్ళకి ఇంకెంత బాధ ఉండాలి, మా సంతలోకి ఇంత బాధ ఉండాలి, కౌలుకి ఎంత బాధ ఉండాలి చెప్పండి.
ఒక్కడి.
8,000 మీద ఉంటేనే ఇంత గిట్టుబాటు ధర వస్తుంది, లేకపోతే పెట్టు వాళ్ళ మందం కూడా అత్తలేవు.
5-6 క్వింటాలకు ఎక్కువ వెళ్తుంది ఎకరాన.
ఇంకా 5-6 క్వింటాలు 5 క్వింటాలు వచ్చేది మందం. నేడు 15 12 వస్తే ఏడు 5 రావాలి. నేడు నేను 70 క్వింటాలు అమ్మితే ఏడు 25 క్వింటాలు కూడా గతి లేదు. ఉంటలు పత్తులు తెల్లగా ఉంటేనే వాళ్ళు కూడా తీసుకుంటారట. నలుపుకాయ ఉంటే తీసుకోరట వాళ్ళు. ఎక్కడ తెస్తాం నలుపుకాయ? తెల్లటి పత్తి ఎక్కడ తెస్తాం? బొచ్చుడు వర్షాలు కొట్టినాయి, 4 నెలలు 3 నెలలు వచ్చినాయి. పేరుకే కానీ ఎటున్నా కొద్దిగా కుడివేడి ఉన్నా తీసుకోవాలి వాళ్ళు. తీసుకుంటలేరు వాళ్ళు. మేము మనసు చూస్తాం, మేము తెల్లగా ఉంటే తీసుకుంటాం. ఇక అది అట్లే ఇక బయట వాళ్ళకైతే పూలకైతేనే ఇది వ్యవహారం చేస్తే పూలకు పెట్టు వాళ్ళకు.
మిల్లులో మళ్ళీ 100 200 మళ్ళీ పోతాయి.
ఏ
300 రాకపోతాను. 7,000 ఆడ 7,020 పడ్డది. మళ్ళీ మిల్లులో పోయినాక మళ్ళీ 68 67.
అట్లా చెప్పినట్టు ఇచ్చి రావాలి.
చెప్పినట్టు ఇచ్చి రావాలి వాళ్ళు. మన పేరుకే నంబర్ ధర అని చెప్పుకుంటారు.
పాట.
నంబర్కి ఇంత అవుతుంది 7,020 అయింది అని ఊళ్ళో పోటీ పాట ఆడి వెనక లోపు అవుతుంది. ఎటు చేసి మన ఇంటికి పోతే పోదు. బయటికి పోదు చూడు,
పోడు.
ఏదో ఎంతకో అమ్ముకొని పోవుడు అవుతుంది. అటు పోవచ్చారు.
ఇంత ముందుకు సీసీఐలు ఇక్కడికి వచ్చేది, మార్కెట్లోకి వచ్చేది, వచ్చి ఈడ సెలెక్ట్ చేసుకొని పోయేది, సెలెక్ట్ చేసుకొని పోయేది. ఇప్పుడు వస్తలేరు, ఈ సంవత్సరం వస్తలేరు. వాళ్ళు మార్కెట్లోకి వస్తే బాగుండని ఆలోచన.
అంటే ఇప్పుడు
స్లాట్ బుక్ దానికి ఘోరం పరిస్థితి అది. ఈ స్లాట్ బుక్ చేయడం వలన కొంతమంది అమ్ముకోలేకపోతున్నారు, ప్రైవేట్కి ఇస్తున్నారు. ఈ స్లాట్ బుక్ చేయడం కొద్దిగా రిస్క్ అవుతుంది. అందుకోసం అని వాళ్ళు ఇక్కడికి వచ్చి కొద్దిగా మ్యాచర్ చేసుకొని సెలెక్ట్ చేసుకుంటే బాగుండని ఆలోచన.
ఇప్పుడు
వీడికి వచ్చి ధర చేసుకొని చూసుకొని మంచి చెడ్డ చూసుకొని పోవాలి. కానీ అక్కడ మిల్లులో కనబట్టి మేము మంచిది కొనండి అంటే వాళ్ళు పెట్టుబడులు పెడితే వీళ్ళే చూసుకోవాలి. వాళ్ళు ఆడమండబట్టి ఎట్లా నడుస్తుంది ఎవరన్నా కూలకైతే మా ఎవరైనా ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి చూసుకొని పోవాలి. ఇక్కడికి పోతే ఇప్పుడు ఈడ అర్థ ధర అయినాక పోతే ఇక్కడ అప్పు చూసుకోవాలి వీళ్ళు. ఇప్పుడే ఆడ ఎరుడు కూలకి వస్తలేదా, వీళ్ళు ఇప్పుడే అప్పు చూసుకోవాలి.
అయితే
వచ్చేది, వచ్చి ఈడ సెలెక్ట్ చేసుకొని పోయేది, సెలెక్ట్ చేసుకొని పోయేది. ఇప్పుడు వస్తలేరు, ఈ సంవత్సరం వస్తలేరు. వాళ్ళు మార్కెట్లోకి వస్తే బాగుండని దానికి ఘోరం పరిస్థితి అది. ఈ స్లాట్ బుక్ చేయడం వలన కొంతమంది అమ్ముకోలేకపోతున్నారు, ప్రైవేట్కి ఇస్తున్నారు. ఈ స్లాట్ బుక్ చేయడం కొద్దిగా రిస్క్ అవుతుంది. అందుకోసం అని వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంచెం చేసుకొని సెలెక్ట్ చేసుకుంటే బాగుండని ఆలోచన.
ఇప్పుడు
ఇక స్లాట్ బుక్ చేసుకున్నా కూడా ఆడ మ్యాచ్ బాగా వచ్చే వరకు వాళ్ళు తీసుకోలేరు. తీసుకోకపోయే వరకు ఏంది, ఇక మిల్లులకి ఎంతనో ఇచ్చేసేసి ఉన్నాయి.
వాళ్ళకు పోడు బుగ్గు ఉన్నాడు పత్తి కూడా తెల్ల.
ఎందుకంటే సీసీఐకి పోయే పత్తి కానీ ప్రైవేట్ అమ్ముకుంటాను. ఏదంటే ఈ కసాప్ అనేది యాప్ పెట్టింది కాబట్టి మాకు అర్థమవుతలేదు. అది ఎట్లా ఆప్షన్ ఎట్లా అనేది తెలియకనే ఇది ప్రైవేట్ కోసం ప్రైవేట్గా అమ్ముకుంటాను. ఇది 910 పడ్డది. తక్కువ పడ్డది. గవర్నమెంట్ అమ్ముకుంటే 10 రూపాయలు లాభం వచ్చారు. దగ్గర పడ్డది, అయిపోయింది లాస్ట్.
ఎన్ని ఎకరాలు సార్ వేసిండ్రు?
5 ఎకరాలు వేసి
5 ఎకరాలు. ఇంకా ఉందా?
ఇక లేదు, అయిపోయింది. అది మాకు అర్థమవుతలేదు. అది ఆప్షన్ మంచిదా చెడ్డదా అని తెలియదు, మాకు అర్థమవుతలేదు రైతులకి. అది
అవగాహన కల్పించింది కదా రైతులకు
ఆహా, అయినా కూడా అర్థమవుతలేదు మాకు. ఏంటంటే పోయినామా చేసినా మాకు ఏంటంటే ఎడ్యుకేషన్ చదువు మీద ఎక్కువ గ్రిప్ లేకపోయారు. యాప్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎప్పుడు ఫిలప్ చేయాలి, ఏం కథ అనేది తెలియకనే దానికి కింటాకు 1000 రూపాయలు, 15 క్వింటాలు అయినా 15,000 నష్టపోయినాయి. తెలియదు యాప్ గురించి తెలియదు.
యాప్ గురించి. కరెక్ట్.